హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికే అందరినీ అడగాల్సి వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోమని. ఛానల్లో గ్రోత్ మాత్రం ఉండట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, అప్పుడు మన ఛానల్లో గ్రోత్ వస్తుంది. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ట్యూస్డే అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మల్లె పువ్వులు చూస్తున్నారా, అసలు ఎంత బాగా పూస్తున్నాయో. ఇక్కడ చూడండి, ఈ చెట్లకి 4 ఇయర్స్ నుంచి నీళ్లు లేవండి. మా అమ్మ చనిపోయి 4th year October వస్తే 4 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఒక్క చెంబెడు నీళ్లు పోయటం అనేది లేదు ఈ మొక్కలకి. ఓన్లీ వర్షం పడినప్పుడు ఆ నీళ్లతోనే ఈ మొక్కలు ఎదుగుతున్నాయి. ఈ సంవత్సరం అయితే నాకు ఇంట్రెస్ట్ కూడా లేదండి. నేను వెళ్ళి కట్ చేయటం కానీ ఆకు తీయటం కానీ ఏమి చేయలేదు. అయినా కానీ వాటంతట అవే ఎగిరొచ్చేసి పువ్వులు చూసారా ఎంతలా ఊసాయో. నాకైతే వీటిని చూస్తుంటే ఎంత ఆనందం వస్తుందో. అందుకే మా వాళ్ళు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళు ఇట్లా మల్లె పువ్వులు వస్తున్నాయని చెప్పేసి వచ్చి కోసుకుపోరా అని చెప్పారు. నేనైతే ట్యూస్డే రోజు వెళ్ళాను కోసుకొని వద్దామని చెప్పేసి. 4 ఆ టైం అప్పుడు వెళ్ళానండి. 4కి వెళ్ళేసరికి ఇలాగైతే ఉన్నాయి మొగ్గలు తెల్లగా. కాకపోతే అంత లావుగా లేకపోయినా చాలా బాగానే వస్తున్నాయండి, అంత సన్నగా ఏం లేవు. నేను అసలు ఇంకా సన్నగా ఉంటాయేమో మొగ్గలు అనుకున్నాను, కానీ పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఎంతగా వస్తున్నాయంటే అండి, చాలా ఎక్కువగా వస్తున్నాయి. మినిమం ఒక 1.5 కిలో 2 కిలోస్ అయితే అవుతాయేమో అనుకుంటున్నాను. అందులోనూ ఇవి నేను టైం కాని టైంలోనే కోస్తున్నా కానీ అన్ని ఎక్కువగా ఉంటున్నాయండి. అదే ఈవినింగ్ టైంలో కోస్తే ఇంకా మొగ్గ లావు అయిపోయి ఇంకా బాగా వెయిట్ కూడా ఎక్కువగా ఉంటాయి కదా మొగ్గలు పెద్దగా అయిపోయి. ఇక నేనైతే మధ్యాహ్నం 2 గంటలకు ఇలా బయలుదేరేసి ఇక్కడి నుంచి వెళ్ళేసరికి ఆ టైం అవుతుంది. అప్పుడు కోస్తున్నాను. ఎండే ఉంటుందండి, ఎండలో విపరీతమైన ఎండ. ఆ ఎండలోనే అయితే అయిందని చెప్పేసి మా పాపను తీసుకుని వెళ్ళి మా పాపని ఒకసారి అయితే వీడియో తీయమని చెప్పేసి నేనైతే ఇలా పువ్వులు అయితే కోస్తున్నా అండి. ఇలా ఇష్టమైన పని చేస్తున్నప్పుడు ఎండ ఏది అనిపించదేమో కదా ఎవరికైనా. నాకైతే ఆ అలసట అవి కూడా ఏమి తెలియకుండానే కోసేస్తున్నాను. పాప ఏమో మమ్మీ ఎండ కొడుతుంది కదా ఇంకా చాలే మమ్మీ ఇంకా చాలే అంటుంది. నాకేమో పువ్వులను వదిలిపెట్టాలనిపించట్లేదండి. అందుకే ఎంతో కష్టమైనా సరే, చెమటలు గారుతున్నా సరే చెమటలు తుడుచుకుంటూ మరి పువ్వులను అయితే కోస్తూనే ఉన్నాను వదిలిపెట్టకుండా. నాకు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో పూసిన పువ్వుల్ని వెళ్ళి సంవత్సరంలో ఇలా ఒకసారే కదండి మల్లె పువ్వులు పూసేది, ఆ టైంలో వెళ్ళి కోసుకొని వస్తా అండి. నేను కోసుకొచ్చుకొని మా ఇంట్లో పూసిన పువ్వులు అని చెప్పి గర్వంగా అందరికీ పంచుతాను నేను. ఇక్కడ మా ఏరియాలో ఉండే వాళ్ళందరికీ ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదండి, అందరికీ తలా కొన్ని పువ్వులు అయితే పంచిపెడుతుంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాను. అమ్మ ఉన్నప్పుడైతే అక్కడ అమ్మ మమ్మల్ని రమ్మని చెప్పేసి ఫోన్ చేసేది, మేము వెళ్ళి కోసుకునే వాళ్ళము. లేదంటే అక్కడ అమ్మ ఉన్నప్పుడైతే తనే కోసి అందరికీ పంచేదండి.
ఇంకా అమ్మ లేకపోవటం వల్ల ఈ పువ్వులు నేను ఒకసారి రెండుసార్లు వెళ్తానండి కోసుకొచ్చుకోవడానికి మహా అయితే. మిగతావన్నీ ఇంక ఇట్లనే ఎవరినో ఒకరిని కోసుకోమని, మా వాళ్ళని ఎవరినో ఒకరిని కోసుకోమని అయితే చెప్తుంటాను. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కోసుకుంటారు, లేదంటే ఎవరో ఒకరు వచ్చేసి కోసుకొని పోతుంటారు. లాస్ట్ ఇయర్ మొత్తం కూడా ఇంకా వాళ్ళు వీళ్ళు కోసుకోవటము, లేదంటే మా వాళ్ళు కొంతమంది వెళ్ళి కోసుకోవటము. కోసుకోమని చెప్పినా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదండి, ఏం కోస్తాంలే అని. లాస్ట్ ఇయర్ నేను వెళ్ళి ఒకసారి కోసుకొని వద్దామని చెప్పి వెళ్ళాను. నాకు మా అక్కకి 2 అవర్స్ పట్టిందండి కోయటానికి. ఈ సంవత్సరం ఇంకా తక్కువగా పూసాయి, కానీ లాస్ట్ ఇయర్ అయితే ఇంకా ఎక్కువగా పూసాయండి. అసలు ఒక బేషన్ నిండా పై దాకా కూడా వచ్చాయండి. మార్నింగ్ టైంలో కోసాము, ఇంకా 10, 11 అప్పుడే కోసాము. అయినా కానీ పెద్ద బేషన్ నిండా పై దాకా వచ్చేసాయి. ఒక 3-4 కేజెస్ అయితే అయ్యి ఉండొచ్చు మ్యాక్సిమం అయితే, అంతలా అయితే పూసాయి. ఇంకా ఈ సంవత్సరం అయితే అంత ఎక్కువగా రాలేదు, కొంచెం తగ్గాయండి. అంటే ఎండలు కూడా పెరిగిపోతున్నాయి కదా సంవత్సరం సంవత్సరము, దానివల్లనో ఏంటో కానీ కొంచెం పోయిన సంవత్సరం కంటే ఇంకా పువ్వులు అయితే కొంచెం తక్కువగానే వచ్చాయి ఈ సంవత్సరం. అయినా చూస్తున్నారు కదా, మొగ్గలు మనకు కంటికి ఇంపుగా కనిపిస్తున్నాయి కదా చూస్తుంటేనే. చెట్ల నిండా బాగా మొగ్గుందండి. ఇవి ఒక 1 వీక్ వరకు కంటిన్యూగా వస్తాయి, తర్వాత అయితే ఇంకా ఆగిపోతాయండి. మళ్ళీ వర్షాలు పడతాయి చూసారా, బాగా వర్షాలు పడ్డప్పుడు అప్పుడు మళ్ళీ ఒకసారి వస్తుంటాయి. కానీ ఇంకా అప్పుడు ఆ టైంలో మళ్ళీ వెళ్ళాలంటే నాకు ఊరికే వెళ్ళి తెచ్చుకోవాలన్నా నాకు కూడా రిస్కీగానే ఉంటుంది కదండి. అందుకే ఇంకా ఒకసారి రెండు సార్లే వెళ్తుంటాను. సమ్మర్ సీజన్లో వెళ్ళి తీసుకొస్తాను పూలు ఇంటి పక్కల అందరికీ పంచడానికైతే. నాకు అదొక ఆనందం అండి. ఈ పువ్వులు కోయటం గంటలు గంటలు పడుతుంది, ప్లస్ మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని పంచటానికి కూడా టైం పడుతుందండి. ప్రతి ఒక్కరిని తీసుకోమని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాను. అందులో కూడా నాకు ఒక హ్యాపీనెస్ ఉంటుందండి. మా అమ్మ వేసిన చెట్లు ఇలా పువ్వులు పూస్తున్నాయి అని చెప్పేసి నాకు చెప్పుకోవడానికి కూడా నాకు అదొక ఫీలింగు, మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకే నేను వదలకుండా అయితే ఒకసారి రెండుసార్లు మ్యాక్సిమం కోసుకొని వస్తుంటాను. ఇది వచ్చేసి మంగళవారం రోజు వెళ్ళి కోసుకొచ్చామండి. కోసుకొచ్చేసి బుధవారం రోజు మొత్తం పువ్వులు దేవుడికి అలంకరణ చేసుకుని ఎక్కువగా పూజలోనే వాడుతుంటాను నేను పువ్వుల్ని. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు పెట్టుకోవాలని, దేవుడికే ఎక్కువగా వాడుతుంటానండి. చూశారు కదా ఎన్ని వచ్చాయో. ఇవి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. నా అవతారం చూసారా, ఎండకి పువ్వులు కోసి ఎండలో తిరిగి తిరిగి ఇలా అయిపోయింది. ఇంకా ఇన్ని పువ్వులు అయితే వచ్చాయండి. వీటన్నిటిని తలా కొన్ని పంచుతూ ఉంటాను. ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి ఎదురు వాళ్ళకి అందరికీ తలా కొన్ని పువ్వులు అయితే ఇస్తానండి. నా మొహంలో ఆనందం చూశారు కదా.
హాయ్ అండి, పూలైతే కడుతున్నాను ఇప్పుడే.
ఆల్రెడీ ఇది ఒక దండ అయితే కట్టేశాను. ఇంకా చాలా ఉన్నాయండి కట్టడానికి, చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కట్టిన తర్వాతే పడుకోవాలి నేను. వాళ్ళైతే బాగా అలసిపోయాము, ఎండకు తిరిగి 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 ఎండలో పువ్వులు కోసేసరికి బాగా అలసిపోయాము. అయినా పువ్వులు అయితే విచ్చిపోతాయి కదా అని చెప్పి ఇప్పుడే కడుతున్నాను. ఇప్పుడు స్నానం చేసి వచ్చి దేవుడికి కదా పువ్వులు ఎక్కువగా దేవుడికి వాడతాను కాబట్టి స్నానం చేసాక కడదామని చెప్పి కడుతున్నాను. బాయ్ అండి.